మళ్ళీ మళ్ళీ వేడి చేస్తుంటాం. నిజానికి అలా చేయడం ఆరోగ్యానికి అస్సలు మంచిది కాదు. ముఖ్యంగా ఐదు రకాల ఆహార పదార్థాల గురించి ఇప్పుడు తెలుసుకుందాం. ఫస్ట్ ఆలు మళ్ళీ మళ్ళీ వేడి చేయడం మంచిది కాదు. వీటిలో ఉండే నైట్రేట్స్ వికారము, వాంతులు వంటి సమస్యలు తలెత్తుతాయి. పాలకూరలో కూడా అనేక పోషకాలు ఉంటాయి. అయితే దీన్ని వండిన తర్వాత మళ్ళీ వేడి చేసినట్టయితే ఇందులో ఉండే నైట్రేట్స్ అమైనో యాసిడ్స్ తో కలిసి క్యాన్సర్ కారకాలుగా మారే ప్రమాదం ఉంది. మష్రూమ్స్ మళ్ళీ మళ్ళీ వేడి చేయడం వల్ల దాని రంగు, రుచిలో మార్పులు వచ్చి బ్యాక్టీరియా పెరిగే అవకాశం ఉంటుంది. తిన్న ఆహారం డైజెస్ట్ కాకపోవడంతో పాటు గుండె జబ్బులు వచ్చే ప్రమాదం కూడా ఉంది. కోడిగుడ్డు కూడా ఎప్పుడు తాజాగానే తినాలి. మళ్ళీ మళ్ళీ వేడి చేసి తినడం వల్ల కడుపు ఉబ్బరము, ఎసిడిటీ వంటి సమస్యలు కూడా తలెత్తుతాయి. దీన్ని కూడా వేడి చేసుకొని తాకూడదు. అలా చేస్తే దానిలో ఉండే రుచి, పోషక ప్రయోజనాలు కోల్పోవడంతో పాటు హానికరమైన బ్యాక్టీరియా కూడా పెరుగుతుంది. అనారోగ్యాల బారిన పడతారు. కాబట్టి ఒకసారి వండిన ఆహారాన్ని మళ్ళీ వేడి చేయకుండా ఉండటం ఆరోగ్యానికి చాలా మంచిది. మా చిన్నప్పుడు రెఫ్రిజిరేటర్స్ లేవు. ఎప్పుడు వండింది అప్పుడే తినేసేవాళ్ళం. ఇప్పుడు ఈ రెఫ్రిజిరేటర్ కల్చర్ వచ్చాక వండిన ఆహారాన్ని